నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో పశు వైద్యశాల ప్రారంభించిన జిల్లా కలెక్టర్ బడవత్ సంతోష్ మరియు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ మాట్లాడుతూ నల్లమల్ల ముద్దుబిడ్డ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సొంత గ్రామంలో అభివృద్ధి పనులు వేగవంతంగా చేయాలని అధికారులకు ఆదేశిస్తూ ప్రతి ఒక్కరూ వేగవంతంగా చేయాలని రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Z P T C K V S Reddy, development committee chairman Yanamala Krishna Reddy, M P P Bheemammalal Yadav, Krishna Reddy, Vemareddy, అధికారులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఉన్నారా విలేకరులు అక్కడ? కొండారెడ్డిపల్లి గ్రామం.
మీరు కూడా కొంచెం వెనక రండి.
ఇక్కడ పెట్ట స్కూలు అది మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో కొండారెడ్డిపల్లిలోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇవే కాకుండా అన్ని ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కానీ డ్రైనేజ్ కానీ అన్ని రకాలుగా కూడా తర్వాత మాట్లాడాలి కూడా ఈ గ్రామాన్ని అన్ని డిపార్ట్మెంట్లు పూర్తి స్థాయిలో పర్మనెంట్ బిల్డింగ్లతోటి అత్యంత సర్వాంగ సుందరంగా ఒక మోడల్ విలేజ్గా చేయాలని ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఉంది. అదేవిధంగా మిల్క్ ప్రొడ్యూసింగ్ విలేజ్ రాష్ట్రంలో మొట్టమొదటి విలేజ్ కొండారెడ్డిపల్లి. నాకు తెలిసి ఒక పదివేల లీటర్లు ప్రతి డే వస్తున్నాయి. ఇంకా రాబోయే కాలంలో ఆరున్నర వేలు, రాబోయే కాలంలో ఒక పదివేల లీటర్లు పర్ డే ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా ఉంది. దాన్ని కూడా సపరేట్ బిల్డింగు, అదేవిధంగా బల్క్ మిల్క్ కూలింగ్ సెంటర్, అది వాటి చాలా అంశాలు ఎక్కడ hospitals, schools, drainage, electricity, national highways, అన్ని రంగాలుగా, అది ఇరిగేషన్, చెరువు, అయితే పల్లెటూరికి ఏమేమి కావాలో అన్ని వసతులు కల్పించబడుతుంది. ఇది దసరా రోజు, విజయదశమి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఈ గ్రామ ముద్దుబిడ్డ, నల్లమల్ల ముద్దుబిడ్డ వారి చేతుల మీదుగా ఇనాగరేషన్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. మరి కలెక్టర్ గారు కూడా వీటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వారికి కూడా ఇవాళ రివ్యూ రివ్యూ తీసుకోవడం జరిగింది. అధికారులతో పాటు ప్రజాప్రతినిధులందరూ కూడా సమన్వయంగా పనిచేసి ఈ గ్రామం, ఈ గ్రామంతో పాటుగా వంగూరు మండలం, ఈ రెండు కూడా ఒక మోడల్, ఇది మోడల్ విలేజ్, మోడల్ మండల్.
మోడల్ మండల్ అవుతుంది. మండల్ కాంప్లెక్స్ కూడా కొత్తగా అరవై ఆరు కోట్లతోటి ఈ ఒక్క గ్రామానికి నాకు తెలిసి డెబ్బై నుంచి ఎనభై కోట్ల వర్క్స్ వచ్చినాయి. అదేవిధంగా డిండి రివర్ పైన బ్రిడ్జ్ వస్తుంది, నేషనల్ హైవే, what not, ఏది కావాలంటే అది, ఏది కావాలి, ఏది అవసరం ఉందో అవన్నీ కూడా సమకూర్చడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కోఆపరేట్ చేయండి. ఇంకా ఇక్కడ అదేవిధంగా నేను మర్చిపోయాను, ఇక్కడ ఒక మోడల్ కాలనీ కూడా కట్టాలని ఉంది, ఇందిరమ్మ ఇండ్లు. సాచురేషన్ మెథడ్ అంటే పూర్తి స్థాయిలో ఎంతమందికి అవసరం ఉంటే అంతమందికి. ఇది మొదటి విలేజ్గా తీసుకుంటున్నాం కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోవాలి. మన ఊరు ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఉంటుంది అనేది చాటి చెప్పడమే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మా అందరి అభిప్రాయం కూడా అదే. మేము ఈ సందర్భంగా మీ తరపున, మీ గ్రామ ప్రజల తరపున, వంగూరు మండల ప్రజ ప్రజల తరపున, అచ్చంపేట నియోజకవర్గ ప్రజల తరపున నేను ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన మన కొండారెడ్డిపల్లి ముద్దుబిడ్డ, నల్లమల్ల ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి కావడం మనందరి అదృష్టం. నేను రెండేళ్ల కిందనే చెప్పిన అచ్చంపేట మీటింగ్లోనే కాబోయే ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పా అని చెప్పాము. శంకుస్థాపన కోసం రేపు మాపు వారి టైం కూడా తీసుకోబోతా ఉన్నాం. అదే కాకుండా కల్వకుర్తిలో కూడా ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ రాబోతా ఉంది. మన ప్రాంతంతో పాటుగా పాలమూరు పాల పాత పాలమూరు జిల్లాను అన్ని రంగాలుగా అభివృద్ధి పరచాలని వారి ఆకాంక్ష, వారి లక్ష్యం ఉంది. కాబట్టి వారి లక్ష్యం నెరవేర నెరవేరబడాలని కోరుతూ మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్న ఎవరు ఉండరు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ గ్రామంలో పుట్టి పెరిగారు కాబట్టి ఈ గ్రామానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. మరి దానిలో భాగంగానే ఇవాళ అన్ని విధాలుగా ఈ గ్రామాన్ని, గ్రామంతో పాటుగా ఈ మండలాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. మరి ఇవాళ ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. మరి దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి, కొత్తగా వచ్చేసినటువంటి నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు పెద్దలు మరి సంతోష్ గారు, వారితో పాటుగా మరి కేవీఎన్ రెడ్డి గారు జెడ్పీటీ సభ్యులు, ఎంపీపీ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి చిన్న తమ్ముడు, మా అభిమాన నాయకుడు అంటావు, మరి మా సోదరుడు అంటాం కృష్ణారెడ్డి గారు, వారితో పాటుగా అందరి స్పెషల్ ఆఫీసర్ గారు రమేష్ గారు, చాలామంది అధికారులు, మరి ప్రజాప్రతి.